పాములు అవి చాలా ఇదిగా ఉన్నదయా. పరిస్థితులు చూస్తే అటు వెళ్తానికి ఇటు వెళ్తానికి కూడా లేదు. రోడ్లు పలమైపోయి అసలు ఎక్కడికి వస్తుంటే మోకాళ్ళు దాగుతున్నాయి.
మా పరిస్థితి చూడండి నాయన.
లేదు, వెళ్ళడానికి లేదు. పిల్లలు స్కూల్ కాడికి వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంది. ఇక్కడ జ్వరాలు అయ్యి బాగా ఎక్కువగా వచ్చేస్తున్నాయి.
ఇక్కడ పరిస్థితి చూస్తే చాలా దారుణంగా ఉంది. స్మెల్ అసలు తట్టుకోలేకపోతున్నాం.
akividu మండలం ఉండి నియోజకవర్గం మా siddapuram హరిజనపేటలో మునిగిపోయి చనాల నుంచి ఎప్పుడు లేని వరదల్లో వస్తున్నాయి తప్ప నుంచి పిల్లలకి జ్వరాలు అవి వచ్చేస్తున్నాయి బాగా ఎక్కువగాను. ఇది మునిగిపోయి ఇలాగా ఉండటం వల్ల మేము ఏం చేయలేని పరిస్థితి. మాకు తినడానికి వాటికి చాలా ఇబ్బందిగా ఉంది. ఇక్కడ మనకు కొత్త ఎమ్మెల్యే గారు రఘురామకృష్ణరాజు గారు వచ్చారు. వచ్చిన తర్వాత కూడా ఆయన చేస్తారని ఆశిస్తున్నాం. మేము అందరం కలిపి పేర్లు రాసుకుని ఇందాక పేర్లు రాసుకున్నారండి.
పేర్లు రాసుకునేవి.
ఏ సౌకర్యం లేదు, వెళ్ళడానికి లేదు. పిల్లలు స్కూల్ కాడికి వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంది. ఇక్కడ జ్వరాలు అయ్యి బాగా ఎక్కువగా వచ్చేస్తున్నాయి. పట్టించిన నాదులు లేదు.
పాములు అవి చాలా ఇదిగా ఉన్నదయా. పరిస్థితులు చూస్తే అటు వెళ్తానికి ఇటు వెళ్తానికి కూడా లేదు.
రోడ్లు కూడా సరిలేదు నాయన, రోడ్డు పల్లమైపోయింది.
రోడ్లు పలమైపోయి అసలు ఎక్కడికి వస్తుంటే మోకాళ్ళు దాగుతున్నాయి.
మా పరిస్థితి చూడండి నాయన,
చూడండి నాయన, మా కొలు మా పరిస్థితులు కూడా చూస్తే బయటకు వెళ్తానికే భయంకరంగా ఉంటుంది నాయన. సాయి
నీరు సౌకర్యం కూడా లేదు.
లేదు, ఏమి కూడా లేదు. అసలు ఏమన్నా
నీళ్ళు కూడా బాగా ఎక్కువగా తాగడానికి నీళ్ళు సౌకర్యం లేదు. నీళ్ళు వాసన వచ్చేస్తున్నాయి, దుర్వాసన వచ్చేస్తున్నాయి నీళ్ళు.
ఆ నీళ్ళు కూడా ఇస్తాను
పంచాయతీ ఆఫీస్ కాడికి పట్టుకెళ్ళి చూపించాం సార్. అలాగా అయినా కానీ నీళ్లు వాసన వచ్చే స్నానం చేయడానికి కూడా పిల్లలకి దురదలు వచ్చేసి ఒళ్ళన్నీ దురదలు వచ్చేస్తున్నాయి బాగా ఎక్కువగా.
అని కూడా లేదు. బడికి పిల్లలు బడికి
అవి స్నానాలు చేపిస్తే కూడా నీళ్ళు పనిచేయని స్థితిలో ఉన్నాయి.
తాగడానికి నీళ్ళు ఎలాగా మరి ఎక్కడి నుంచి?
తాగడానికి నీళ్ళు ఫౌండేషన్ కూడా బోరేసారు. అవి వాటర్ తెచ్చుకుంటున్నా, అవి కూడా కాసిన తాగాల్సి వస్తున్నాయి. ఆ మంచినీళ్ళు మురుగుడ్ల నీళ్లు మంచి చీరలోకి వచ్చేస్తున్నాయండి.
ఏకం పాపం అయిపోయాను.
వాటి గురించి ఆ నీళ్ళు వచ్చేయడం వల్ల ఈ దుర్వాసన కింద వచ్చేస్తుంది నీళ్ళు. అది కడతా కూడా లేకుండా పోయింది. ఆ నీళ్ళు వచ్చేందని చెప్తే మొన్న బుజ్జిరాజు గారు కట్టించారు. అయినా కానీ లీక్ ఆగట్లేదు. బాగా ఎక్కువ ఫ్లోటింగ్ ఎక్కువ అయిపోవడం వల్ల అది ఆగట్లేదు.
చాలా.
అది ఈ చూస్తేనేమో డ్రైనేజీలు తెత్తులో ఉన్నాయి, నీళ్ళు చూస్తేనేమో ఇలా ఉన్నాయి. పాములు గీములు అవి వచ్చేసి చాలా ఇబ్బందులు పడుతున్నాం మేము.
నమస్తే. ఉండి నియోజకవర్గం akividu మండలం siddapuram panchayat పరిధిలోని హరిజన్పేటలో ఉన్నాం మనం. ఇక్కడ పరిస్థితి చూస్తే చాలా దారుణంగా ఉంది. స్మెల్ అసలు తట్టుకోలేకపోతున్నాం. దశాబ్దాల కాలంగా అంటే ఈ డ్రైనేజ్ సిస్టమ్ నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. డ్రైనేజ్ సిస్టమ్ అనేది కరెక్ట్గా ఉండదు. ఒక్క హరిజన్పేటలోనే siddapuram panchayat ఒకటి, చిమిలిపాడు పంచాయతీ ఒకటి. అంటే అక్కడ కూడా హరిజనులు ఉంటారు, ఇక్కడ హరిజనులు ఉంటారు. ఈ రెండు పంచాయతీలో డ్రైనేజీ సిస్టమ్ అనేది కరెక్ట్గా గవర్నమెంట్ ఒక ప్లాన్ ప్రకారం ఎప్పుడూ చేయరు. డ్రైనేజ్ సిస్టమ్ బాగోదు. నెక్స్ట్ ఇంకొకటి, వీళ్ళు డౌన్లో ఉన్నారు. వీళ్ళందరూ డౌన్లో ఉన్నప్పుడు కొంచెం అలర్ట్ చేయడమో లేకపోతే ఈ రోడ్లు ప్రతి సంవత్సరం మునిగిపోతాయి, ఎండుతూ ఉంటాయి, అలాగే వదిలేస్తారు తప్ప రోడ్డు హైట్ చేయాలి కదా. కనీసం రోడ్డు అన్నా పాతకాలం ఎప్పుడో వేసిన రోడ్లు ఇవన్నీ సీసీ రోడ్లు. ఈ రోడ్డు హైట్ చేసి ఉంటే ఈ రోజు ఇలాగా ఊర్లోకి నీళ్లు వచ్చే పరిస్థితి ఉండదు కదా. రోడ్డు అన్నా హైట్ లో ఉంటే వీళ్ళకి విష జ్వరాల నుంచి లేకపోతే ఇలా పాములు ఇవన్నీ కూడా ఇళ్లలోకి వచ్చేస్తున్నాయి. అట్లన్నిటి నుంచి కాపాడొచ్చు. వీళ్ళందరూ కూడా సామాన్యులు, అంటే ఏదో పూట గడిపితే చాలు అనుకునే వ్యక్తులు ఎక్కువ మంది ఇక్కడ ఉంటారు. హరిజనులు అంటేనే ప్రతి చోటన బీద వాళ్ళ ఎక్కువ మంది ఉండేది హరిజన్పేటలోనే. వీళ్ళందరూ కోరుకునేది నిత్యావసరాలు మాకు సకాలంలో అందించాలి, నెక్స్ట్ ఈ రోడ్లు హైట్ చేయాలి, బ్లీచింగ్ శానిటైజేషన్ చేయాలని అంటున్నారు. ఇక్కడ శానిటైజేషన్ అయితే ఈ మధ్యకాలంలో చేసినట్లేదు, చాలా దారుణంగా స్మెల్ వస్తుంది. వీళ్ళందరూ కోరుకునేది siddapuram panchayat పరిధిలో హరిజన్ పేటని కొంచెం ఫోకస్ చేసి రఘురామకృష్ణరాజు గారు కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత చేస్తారని చెప్పి వీళ్ళందరూ కూడా నమ్మకంతో ఉన్నారు.